Kavali M L A Ramireddy Pratap Kumar Reddy గెలుపు కోసం ఆయన కుమారుడు బాలసాకేత్ రెడ్డి ఇంటింట ప్రచారాన్ని నిర్వహించారు. గురువారం సాయంత్రం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుమారుడు బాలసాకేత్ రెడ్డి తన సతీమణితో కలిసి కావలి పట్టణంలోని మద్దూరుపాడులో ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కుమారుడు, కోడలు ఇంటింట ప్రచారానికి రావడంతో స్థానికుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. వారిద్దరికీ మద్దూరుపాడు వద్ద ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా బాలసాకేత్ రెడ్డి, ఆయన సతీమణి ఇంటింట ప్రచారం నిర్వహిస్తూ రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరడం జరిగింది. ఎమ్మెల్యే కుమారుడు, కోడలు వస్తున్న విషయం తెలుసుకున్న స్థానికులు భారీ ఎత్తున వారిని చూసేందుకు తరలిరావడం విశేషం. వారిద్దరికీ ఘనంగా మద్దూరుపాడు వాసులు స్వాగతం పలికారు. కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మద్దూరుపాడు వైసీపీ పరిశీలకుడు దుంపా భాస్కర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డితో పాటు వార్డు ఇన్ఛార్జి వేణుగోపాల్, స్కైలాబ్ వెంకయ్య, సుశీల, బాలకృష్ణ, కాటా శ్రీనివాసులు రెడ్డి, కుందుర్తి శ్రీనివాసులు, పూనూరు మురళిరెడ్డి, తలపనేని ప్రభాకర్, ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి, గోవిందరెడ్డి, చైతన్యతో పాటు పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది. నిలబడండి, నిలబడకపోతే రాదు.
వర్ధిల్లాలి రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్. రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం.
అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయాలి. ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎంపీగా విజయసాయి రెడ్డి గారు. రెండు వేయండి. ఫ్యాన్ గుర్తుకి. మళ్ళీ పథకాలు అన్ని మనకు అలాగే మంచిగా రావాలి, మనం ఇంకా అభివృద్ధి చేసుకోవాలి.
తప్పకుండా జగన్ అన్నని మళ్ళీ గెలిపియాలి. మా నాన్న ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని గెలిపియాలి. రెండు ఓట్లు వేయాలి. ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి. ఓకే అమ్మా.
పింఛన్ వస్తుందావా? పింఛన్ వస్తుందా నీకు? ఆ, మన ప్రభుత్వమే కదా ఇస్తుంది. మళ్ళీ ఇంకో అవకాశం ఇవ్వండి. ఫ్యాన్ గుర్తు జగన్ అన్నకి. ఇంటికే తీసుకొని వచ్చి ఇస్తున్నారు కదా, చెప్పి వేయించండి.
తప్పకుండా మా నాన్న ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ప్లస్ ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని ఓటేయండి.
అందరికి చెప్తూ కూడా
జగన్ అన్న మళ్ళీ సీఎంగా గెలిపియాలి.
చెప్పండి అంకుల్ అందరికి.
Thank you.
చెప్పి వేయించండి, మర్చిపోకండి.